నేను అడిగిన ఒక డాక్టర్ని, నాకు తెలిసిన ఆయన, ఎందుకు ఇట్లా మాట్లాడుతుండే Revanth Reddy అంటే, ఇక మీరు చెప్పినవి కరెక్టే, ఇవన్నీ కారణాలు, ఆయనలో ఆందోళన పెరుగుతున్నది, అటెన్షన్ డిక్రీజింగ్ డిజార్డర్ అనే ఒక వ్యాధి ఉంటుంది, అది ఆయనకున్నట్టున్నది అన్న మాట నా డాక్టర్ మిత్రుడు చెప్పినాడు. అందుకే ఆ బూతులు వస్తాయన నోట్ల నుంచి. నీ మాటలు ప్రజలు నమ్ముతలేరు, నీ పేరు మర్చిపోతున్నారు జనం, మీ నాయకులే మీ పేరు మర్చిపోతున్నారట. ఇప్పుడే నాకు చెప్తున్నారు పాత్రికేయ మిత్రులు. నువ్వు వస్తే ఏవో మంత్రులు కూడా కుర్చీలోకి వెళ్ళి ఎత్తలేరు, గౌరవం దొరుకుతలేదు నీకు. ప్రజలేమో మైకు పెట్టంగానే వినరాని భాషలో తిట్లు తిడతా ఉన్నారు. ఇంకో పక్క నీ మీద నమ్మకం పోయి నిన్ననే ఓ పదకొండు మంది ఎమ్మెల్యేలట, మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే గ్రూపులు పెట్టుకొని మీటింగ్లు పెట్టుకుంటున్నారు. ఇట్లా ఇవన్నీ జరగడం చూసి మళ్ళా దాని మీద దేని మీద రోగలతో కొట్టినట్టు నువ్వు పెట్టిన సర్వేలనే నీకు ముప్పై శాతము, కేసీఆర్కు డెబ్బై శాతం వచ్చుడు. ఇవన్నిటి వల్ల నీలో ఆందోళన పెరిగిపోతూ ఉన్నది Revanth Reddy.